అందరికీ నమస్కారం. నేను మీ Kiraak ఆర్పీని. hari hara veeramallu చిత్రం గురించి Ambati Rambab పెట్టరేకపోతున్నాడు, వీరంగం చేస్తున్నాడు. ఇంట్లో ఒక మంచి కుర్చీ కొనుక్కున్నాడు, ముందర బల్ల, మూడు కెమెరాలు పెట్టుకున్నాడు, ఒరుకట్టు ఒరుకట్టు ఒరుకట్టు. అయితే కలరు మాత్రం అంటే చూడగానే ఈయన అంటే సూర్యవంశం సినిమాలో పెద్ద వెంకటేష్ గారు ఉంటారు చూడు, జయమందారి సినిమాలో పెద్ద వెంకటేష్ గారు, అట్లా లుక్ ఇక్కడ వైటు ఇక్కడ వైటు వేసి కూర్చొని మాట్లాడుతున్నాడు. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒకసారి విశ్లేషిద్దాం.
రెండు రాష్ట్రాల్లోనూ ఏదో ఒక విధంగా ఈ సినిమా ఆడినా ఆడకపోయినా మొదటి రెండు రోజుల్లోనే డబ్బంతా సక్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అధికారాన్ని దుర్వినియోగం చేసి జీవోలు ఇప్పించుకున్నటువంటి pawan Kalyan.
ఇక్కడ Ambati Rambab pawan Kalyan గారి గురించి నువ్వేమంటున్నావు? మొదటి రెండు రోజుల్లోనే సినిమా ఆడినా ఆడకపోయినా డబ్బులు సెట్ చేసుకోవాలనే పరిస్థితిలో అధికార దుర్వినియోగం చేస్తున్నారు అంటున్నావు. నేను ఒక మాట మాట్లాడుతుండా, ఈరోజు అధికార దుర్వినియోగం అనే మాట వాడుతున్నావు కదా, జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా అధికార దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సంపూర్ణ మద్యపాన నిషేధం విడతల వారీగా చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విషయాన్ని పక్కన పెట్టి నాసిరకమైన నాణ్యత లేనటువంటి మద్యాన్ని ప్రజల మీదకు తోసి వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాట వాడింది ఎవరో? మీరు కాదా? గ్రావెలు, ఇసుక, వైన్స్, మైన్స్, అక్రమాలు, అన్యాయాలు, దౌర్భాగ్యాలు, దౌర్జన్యాలు, స్కాములు, స్కీములు ఎవరు చేసింది? ఎవరు ఒక్కొక్కరు బొక్కలోకి వెళ్తున్నారు? మనమే కదా వెళ్తున్నాము. ఆయన అధికార దుర్వినియోగం ఎక్కడ చేశాడు? ఆ సినిమాకు సంబంధించినటువంటి టికెట్ల ధరలు అధికారులు అందరూ కూర్చొని అందరూ కూడా సూచనల మేరకు పెట్టినటువంటి ధరలు అవి. హండ్రెడ్ పర్సెంట్ గతంలో కానీ ఇప్పుడు కానీ రేపు కానీ సబ్జెక్ట్ను బట్టి బడ్జెట్ ఉంటుంది, బడ్జెట్ను బట్టి టికెట్ ధరలు ఉంటాయి. ఖచ్చితంగా ఆ టికెట్ ధరలు నచ్చితేనే జనాలు వెళ్తారు. ఎవరిని తొయ్యట్లేదు కదా, ఎవరిని విసిగించట్లేదు కదా, ఎవరిని కిడ్నాప్ చేయట్లేదు కదా జగన్మోహన్ రెడ్డి లాగా. కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అధికార దుర్వినియోగం అంటేనే జగను, జగన్ అంటేనే అధికార దుర్వినియోగం. గతంలో కాదంబరి జత్వాని యాక్ట్రెస్ మోడల్ని ముంబై పోలీసులకు ఇంటిమేట్ చేయకుండా, ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయకుండా ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి ఇక్కడ అక్రమ కేసులు పెట్టి వాళ్ళ కుటుంబాన్ని ఎంత ఇబ్బంది పెట్టి ముగ్గురు ఐపీఎస్ల చేత అధికార దుర్వినియోగం ఎలా చేశారో ప్రజలకు తెలుసు. అధికార దుర్వినియోగం సినిమా టికెట్ల మీద ఎదుర్కొంటుంది. ఏమన్నా మైండ్ చెడిపిందా నీకు? నీకు సంజన సుకన్య ఇద్దరున్నారు. సంజన సుకన్య కనీసం నీకు సలహాలు ఇవ్వట్లేదా వాళ్ళు? గంట అరగంటేనా చెప్పు, నాకు సలహాలు కావాలి, నేనేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదని చెప్పు. ఏం తలకాయ నొప్పి వచ్చిందా నీకా? ఇంకా విందాం.
జీవోలు ఇప్పించుకున్నటువంటి pawan Kalyan గారిని ఏమనాలి? ఆయన
జీవోలు ఇప్పించుకున్న pawan Kalyan గారిని అందరూ పవర్ స్టార్ అంటున్నారు.
నువ్వు కూడా పవర్ స్టార్ అను. ఏమి పెదాలు ఏమన్నా పగిలిపోయినాయా? మైండ్ ఏమన్నా చెడిపోయిందా? ఏమనాలి? పవర్ స్టార్ pawan Kalyan అనాలి అను. ఏమి నోరు ఏమి నోరు ఏమన్నా చేదు పుట్టిపోతుంది ఆ పను ఆ పదం వాడడానికా? ఏం అనాలంట? ఏం తినాలి అంటే మాత్రం గంపిడి కూడి తింటావు. ఏం అనాలి అంట బూతులు మాత్రం ఇష్టారాజ్యంగా మాట్లాడతావు. పవర్ స్టార్ pawan Kalyan అను. నువ్వు నీ పనిహిమాలి మాటలు.
సేవ కోసం వచ్చాడనుకోవాలా, లేక ఈ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేయడానికి ప్రయత్నం?
ప్రజాసేవ కోసం వచ్చాడని అనుకోవాలా? నిన్ను కూడా అనుకోమంటున్నా. ప్రజాసేవలో ఆయన టాప్ పొజిషన్లో ఉన్నాడు. ఎమ్మెల్యే లిస్టులో కానీ క్యాబినెట్ మినిస్టర్గా ఇచ్చేటువంటి అన్ని హోదాల్లో కూడా ఆయన ప్రథమ స్థానంలో ఉన్నాడు. మీ వారు అధమ స్థానంలో ఉన్నారు. ఆయన రోడ్లు కానించి, స్కూళ్ళ కానించి, గుళ్ళ కానించి, మిగతా అన్ని విషయాల్లో కానించి ప్రజలకు అందుబాటులో ఉండడం గురించి అన్ని విషయాల్లో కూడా ఆయన ప్రథమ స్థానంలో ఉంటే మీరు అధమ స్థానంలో ఉన్నారు. ఆయన ఇరవై నాలుగు గంటలు ఇంత ముందులా సినిమాలు చేయట్లేదు, ఇంత ముందులా హైదరాబాదుకు రావడం లేదు. పూర్తిగా సమయాన్ని కూడా పేద ప్రజల పక్షాన పిఠాపురంలో కూడా ఆయన పోరాడుతున్నాడు. ఈరోజు ఒకటే మాట అందరి నోట, pawan Kalyan గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు, కట్టుబడి ఉన్నారు అని చెప్తున్నారు. ఇదే అనుకో, ప్రజల శ్రేయస్సు కోసమే వచ్చాడు అనుకోవాలి. అధికార దుర్వినియోగం కోసం ఆయన రాలేదు. అధికార దుర్వినియోగం కోసం వచ్చినోడే అయితే అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించాలి అనుకుంటే ఈరోజు మీకున్నంత ఫామ్ హౌస్లు ఆయనకి లేవే, మీకున్నంత బంగ్లాలు వాళ్ళకి లేవే, pawan Kalyan గారికి మీకున్నంత బ్లాక్ మనీ లేదే, మీకున్నంత పరిశ్రమలు ఆయనకి లేవే, మీకున్నన్ని కార్లు ఆయనకి లేవే, మీకున్నంత అక్రమ సంపాదన ఆయనకి లేదే, ఉండదు. ఎందుకంటే ఆయన చెయ్యుడు కాబట్టి. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లి ప్యాలెస్ ఉన్నట్టే, యలహంక ప్యాలెస్ ఉన్నట్టే, లోటస్ పాండ్ ప్యాలెస్ ఉన్నట్టే, లండన్లో ప్యాలెస్ ఉన్నట్టే ఏముంది ఆయనకి? ఆయన స్టార్ హీరోగా ఉన్నాడు. He is pan India star. ఆయన దిగితే రికార్డులు ఎక్కడవే, అవార్డులు ఎక్కడవే, అన్నీ వదులుకున్నాడు. ప్రజల కోసం ఆయన వచ్చాడు. ఆయన గతంలోనే చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాడు, రానున్న రోజుల్లో కూడా ఆయన సినిమా భవిష్యత్తును వదులుకున్నాడు, తన ఆదాయాన్ని వదులుకున్నాడు, తన చరిష్మాని వదులుకున్నాడు, తన వయస్సును కూడా వదులుకున్నాడు. కేవలం ఎవరి కోసం? ప్రజల కోసం, నమ్ముకున్న చంద్రబాబు గారి సిద్ధాంతం కోసం, ఆయన చరిష్మా కోసం, ఆయన విజన్ కోసం, ఆయన విలువల కోసం కట్టుబడి చంద్రబాబు గారితో అడుగడుగునా పనిచేస్తున్నాడు. ప్రజలు అడిగిన దానికి న్యాయం చేస్తున్నాడు. మనకి ఎట తెలుస్తాయ్యా? మంది మందబుద్ధి, చిత్తశుద్ధి లేదు. నేను కాదు, చిన్న పిల్లకాయల దగ్గర చెప్పించుకునే స్థాయికి మీరందరూ దిగజారిపోవడం జరిగిందని నేను మరోసారి చెప్తా ఉండా. ఈరోజు మళ్ళీ చూద్దాం.
ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని మనం చేస్తాం.
నీ మనవి అనేది ఎవ్వరికీ అవసరం లేదు. నీ మనవిని మడిచి తుడిచి నీ చేతుల్లోనే పెట్టుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే, ఆ విషయాన్ని పక్కన పెడదాం.
ఆ విషయాన్ని పక్కన పెట్టే పని అయితే మరి ఆ విషయం గురించి ఎందుకు మాట్లాడినావు ఎంతసేపు నువ్వు? ఆ విషయం పక్కన పెట్టాలంట. జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా లేకుండా ఎట్ట పక్కన పెట్టారు? ఆంధ్రప్రదేశ్లో అరక్షణం కూడా నిలబడకుండా యలహంక ప్యాలెస్లో ఉండేటట్టు ఎట్ట పక్కన పెట్టారు? అసెంబ్లీకి కూడా రానియకుండా భయాన్ని చూపించి ఎట్ట పక్కన పెట్టారు? సత్తెనపల్లిలో నిన్ను వేల ఓట్లతో ఓడించి నిన్నెట్ట పక్కన పెట్టారు? నీలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకోవడం వల్లే ఈరోజు నువ్వు అన్నీ పక్కన పెట్టాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా అన్ని విషయాల్లో పక్కకెళ్ళి నిలబడాల్సి వస్తుందని మనస్ఫూర్తిగా అంబటి రాంబాబు గారిని నేను కోరుకుంటున్నాను. మిగతాది విందాం.
సినిమా అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఫ్లాప్కు అతి దగ్గరగా ఉంది.
నేను మంచి రివ్యూలు ఇస్తాడు ఈయన. మన బతుకు ప్రివ్యూ వేస్తే అంబటి రాంబాబు ఆత్మకథ అని ఒక చిత్రాన్ని బయోపిక్ తీసి ఒక ప్రివ్యూ వేస్తే ప్రివ్యూ ప్రివ్యూ వేస్తే ఒక్క రివ్యూ కూడా రాదు. నీ ముఖానికి hari hara veeramallu చిత్రం అంట ఫ్లాపుకు దగ్గరగా ఉందంట, అనుకున్నంత ఆడలేదంట. ఈ చూడు యాక్టింగ్ చూడండి, ఈయన బాధాకరంగా విషాదకరంగా విషాద ఛాయలు అలుముకున్నట్టుగా hari hara veeramallu చిత్రం అనుకున్నంతగా ఆడట్లేదు, ఫ్లాపుకు దగ్గరయ్యింది, చిత్రంలో ఏమీ విషయాలు లేవు అని. ఈ మాట ఎవరు చెప్పాలి? ప్రొడ్యూస్ చేసినటువంటి ఏం రత్నం గారు చెప్పాలి. ఇదే బాధ ఆయనకుందా? ఆయన ఏడుస్తున్నాడా? ఆయన భయపడుతున్నాడా? ఆయన దాక్కుంటున్నాడా? హ్యాపీగా ఉన్నాడు కదా. వందల కోట్ల రూపాయలు సినిమా సబ్జెక్టుని నమ్మి, pawan Kalyan గారి చరిష్మా నమ్మి పెట్టినటువంటి చిత్రానికి సంబంధించినటువంటి ఫలితాలు బయటకు వచ్చినప్పుడు ఏం రత్నం గారేమో జనాల్లోకి వెళ్ళిపోయి హ్యాపీగా టపాసులు కాల్చుకుంటా స్వీట్లు పంచిపెట్టుకుంటా ఉంటే, సినిమాకి సంబంధం లేనటువంటి అంబటి రాంబాబు మాత్రం చాలా బాధగా ఉంది, అనుకున్నంతగా ఆడలేదు, ఈ రెండు రోజుల్లో ఫ్లాప్కి వెళ్ళిపోయింది, మన బతుకు షెడ్డుకి వెళ్ళిపోయింది. అది కదా మనం జనాలకి చెప్పుకోవాలి. చిత్రం విజయకరంతో జనాలకి వెళ్తుంది, ఒక్క టికెట్ కూడా దొరకట్లేదు, నీకు టికెట్లు ఖాళీగా ఉండాయి అని చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ఫోన్లో బుక్ my show open చేపించి పలాన్ థియేటర్లో పలాన్ షోలో పలాన్ టికెట్కి సంబంధించినటువంటి సీట్లు ఖాళీగా ఉందని చూపించే ధైర్యం నీకుందా అంబటి రాంబాబు? నూట డెబ్బై ఐదు సీట్లు నిలబెడితే నూట అరవై నాలుగు సీట్లు ఖాళీ అయిపోయినాయి. ఆ సీట్లతో పోల్చుకుంటున్నావు ఏంటి? hari hara veeramallu చిత్రానికి సంబంధించినటువంటి థియేటర్లో ఉండేటువంటి సీట్లని ఖాళీ అయిపోయింది మన సీట్లు. మనం సీట్లు ఖాళీ అయిపోతే వాళ్ళు అక్కడ స్వీట్లు పంచుకుంటున్నారు సినిమాకు సంబంధించి. ఈయన మళ్ళీ రివ్యూ చెప్పడం, రివ్యూ నీ బతుకు రివ్యూ రాస్తే కనీసం zero point one one zero point one rating కూడా రాదు అంబటి రాంబాబు, గుర్తుపెట్టుకో. గతంలో మనం చేసిన చేష్టాలేంది?
నీ బతుకు మీద నేను ఒక రివ్యూ ఇస్తే నువ్వు తట్టుకోగలవా? సొంత అల్లుడు బయటకు వచ్చి మా మామ ఒక డకాయిట్టు, మా మామ ఒక దొంగ, దయచేసి ఓట్లేయొద్దు, నువ్వు పిల్లనిచ్చినటువంటి అల్లుడే అతనే వచ్చి నీ గురించి ఎవరైనా మా ఊర్లో నెల్లూరులో అయితే మామయ్య అంటే బోర్ల కార్ల మీద పడి ఆశీర్వదించు మామయ్య అంటారు. నీ అల్లుడు మాత్రం మా మామయ్య దొంగ, డకాయిట్టు, ఓట్లేయద్దు అంటున్నాడు. ఈ ఒక్క సీన్కి నీకు ఎన్ని రేటింగ్ ఇవ్వాలి, ఎంత రివ్యూ ఇవ్వాలి? జీరో, గుండు సున్నా ఇవ్వాలి. ప్రజాక్షేత్రంలో ప్రజల ఓట్ల చేత గెలిచిన నువ్వు ఏం చేశావు? భోగి పండుగ రోజు భోగి మధ్యలో పెట్టి చుట్టూరా జనాలను పెట్టి నీ వైఎస్ఆర్సీపీ వర్గానికి సంబంధించినటువంటి పేటీఎం మనుషులను అక్కడ పెట్టి ఒక కొరియోగ్రఫీ సృష్టించి పాతిక మంది డాన్సర్లు పెట్టి అడ్డదిడ్డంగా రోడ్డుని ఆక్రమించి నువ్వు డ్యాన్స్ వాళ్ళ దగ్గర నేర్చుకొని, అంటే నీకు రాదు, కాళ్ళు చేతులు వంకర్లు పోయినట్టు వస్తున్నాయి ఆ డ్యాన్స్ కూడా, నువ్వు డ్యాన్స్ చేసుకుంటూ వాళ్ళ చేత క్లాప్స్ కొట్టించుకుంటూ నువ్వు చేసిన అరాచకం ఈ ప్రపంచంలో ఈ ప్రజాక్షేత్రంలో ఏ ఎమ్మెల్యే అయినా చేస్తుంటాడా? ప్రజలకి చేసే అభివృద్ధి ఇది? ఎవరైనా మన గురించి ఏరేవాడు పాట చేపిస్తాడు, వాళ్ళు మన మీద ప్రేమతో డ్యాన్సులు వేస్తారు, అది సోషల్ మీడియాలో పెట్టుకుంటారు. ఇదేం కర్మో కానీ ఆ సత్తెనపల్లికి నీ పాటికి నువ్వే లిప్పించుకుంటూ నువ్వే డ్యాన్స్ చేయడం ఏంటి నాకు అర్థం కాలేదు. ఈ సీన్కి నీ ఈ చిత్రానికి రివ్యూ ఎంత ఇవ్వాలి? ఇంత గుండు సున్నా, సున్నా కూడా మైనస్లుంటే ఇంత మైనస్ పెట్టి ఇంత సున్నా పెట్టాలి నీకు. పోనీ ఇంతటితో ఆగేవా నువ్వు? సంజన సుకన్య పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఒక భారీ ప్రెస్ మీట్ పెడితే దాని గురించి చెప్పవయ్యా అంటే పోలవరం అనేది ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాలేదు కాబట్టి. ప్రజలకి సాగునీరు తాగునీరు అందించేటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన పోలవరం గురించి మాత్రం నీకు తెలియదు, కానీ hari hara veeramallu గురించి మాత్రం నీకు బాగా తెలుసు. ప్రజలకు ఉపయోగపడేది నీకు తెలియదు, ఎందుకంటే అది hari hara veeramallu కాదు, నీకు దిగిన ముళ్ళు, నీకెందుకంత కుళ్ళు, నీకు దిగింది ఇంత చిల్లు. కాబట్టి మనం సంజన సుకన్య ఎంత దౌర్భాగ్యమైన మాటలు, గంట అరగంట, గంట అరగంట, అందుకే నీకు ప్రజలు తీశారు గుంట. గుంటలో వేసి పాతి పెడితే ఇప్పుడు వచ్చి చిన్న పిల్లకాయల లెక్కన పది జతల బట్టలు కుట్టించుకొని వేసుకొని పోతా ఉండవు. మనకు సిగ్గు శరం ఎక్కడుంది? సినిమా జనాలు బాగుంది అంటున్నారు, తీసిన ప్రొడ్యూసరు బాగున్నాడు, వాళ్ళ యూనిట్ అంతా సంబరాలు చేసుకుంటుంది, నీకేంటి బాధ మధ్యలో? ఎందుకంటే pawan Kalyan గారు ఏకుమేకై కూర్చున్నాడు, అతన్ని ఎలాగోలా తొయ్యాలా తొక్కాలా, నీ వల్ల అవుతుందా? ఏనుగుని ఎలుక భయపెడుతుందా? కాబట్టి మిగతాది కూడా మళ్ళీ మనం విందాం.
ఇదే కాదు, ఓయి ఉంది, దానితో పాటు వస్తాద్ భగత్ సింగ్, ఈ రెండు కూడా ఉన్నాయి. ఇవి అవుట్డేట్ అయిపోతున్నటువంటి సందర్భం.
నెక్స్ట్ ఓజీ ఉంది, ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది అంటున్నాడు. ఉండాయి, యాడిపోయినాయి, అవుట్డేటెడ్ అయిపోతాయంటయ్యా. అవుట్డేటెడ్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి, అవుట్డేటెడ్ అయిపోయింది సత్తెనపల్లిలో ఘోరంగా ఓడిపోయినటువంటి అంబటి రాంబాబు. అవుట్డేటెడ్ గురించి నువ్వే మాట్లాడాలా? మన పార్టీ ఎప్పుడో ఫేడౌట్ అయిపోయింది, షడౌన్ అయిపోయింది, తర్వాత అవుట్డేటెడ్ అయిపోయింది. ఇంకా ఏముంది దాంట్లో? నీకు సమస్య ఏముంది? ఓజీ వస్తుంది, హిట్ అవుతుంది, తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కూడా వస్తుంది. దాన్ని ఏమన్నా నువ్వు ఆపగలవా? నీకంత దమ్ము ధైర్యం ఉందా? కాబట్టి నువ్వు తన ఏ చిత్రాన్ని ఆపలేవు. నోటుగుండా ఏమని పిలవాలంటున్నావు? పవర్ స్టార్ అని పిలువు. hari hara veeramallu కు సంబంధించినటువంటి చిత్రం భారీగా విజయాన్ని సాధించింది. పెట్టినటువంటి బడ్జెట్కు కూడా న్యాయం చేకూరుస్తున్నారు వాళ్ళ ఆ సినిమాని ఇష్టపడ్డాడు వాళ్ళు కూడా. అదేవిధంగా రానున్న సినిమాలు కూడా అత్యద్భుతమైనటువంటి స్థానాన్ని ఢీకొడతాయి, అద్భుతమైనటువంటి రికార్డులు బద్దలు కొడతాయి. కాబట్టి మనకు మాట్లాడేటువంటి అర్హత లేదు. నీ బతుకుకి నేను ఇస్తున్నటువంటి రివ్యూ ఇంత గుండు సున్నా, ఎంత ఇంత గుండు సున్నా, అధో పాతాళంలోకి వెళ్ళాడు నీ అన్నా. కాబట్టి నువ్వు కూటమి ప్రభుత్వాన్ని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారి అడుగుజాల్లో పెడుతున్న నారా లోకేష్ గారిని కానీ, పవర్ స్టార్ pawan Kalyan గారిని మాట్లాడే స్థాయి, స్థానం, హోదా కూడా నీకు లేదు. నీ పార్టీ స్థాయి ముగిసిపోయింది. కాబట్టి పెట్టే బేడా చదువుకొని బయలుదేరమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.